ఈ రోజుల్లో సినిమా చేయడం కంటే దాన్ని ప్రమోషన్ చేసుకోవడమే ఇంపార్టెంట్. ఈ విషయంలో అందరికంటే ముందున్నాడు Naveen Polisetty. Telugu ఇండస్ట్రీలో తనదైన ముద్ర వేసిన నటులలో Naveen Polisetty ఒకడు. ఈ సినీ నేపథ్యం లేకుండా స్వయం కృషితో ఎదిగిన నవీన్ తన రాబోయే సినిమా అనగనగా ఒక రాజు ప్రమోషన్లను వినూత్నంగా, ఉత్సాహంగా చేస్తున్నాడు. ఈ చిత్రం రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి విడుదల కానున్న నేపథ్యంలో నవీన్ దసరా, దీపావళి లాంటి పండుగలను తన సినిమా ప్రమోషన్లకు వేదికగా వాడుకుంటున్నాడు. ఇప్పటికే విడుదలైన సంక్రాంతి ప్రమోషన్లో నవీన్ మీనాక్షి చౌదరి కాంబినేషన్లో జ్యువెలరీ యాడ్ను స్పూఫ్ చేస్తూ పండించిన హాస్యం ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ క్రియేటివ్ ప్రమోషన్లు సినిమాపై అంచనాలను భారీగా పెంచుతున్నాయి. Naveen Polisetty కెరీర్ ఆరంభం చిన్న పాత్రలతో మొదలైంది. రెండు వేల పన్నెండులో లైఫ్ is beautiful, రెండు వేల పదమూడులో డీ ఫర్ దోపిడీ వంటి సినిమాల్లో ముఖ్య పాత్రలో నటించిన రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ సినిమాతోనే నవీన్ హీరోగా పరిచయమై తనదైన కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను మెప్పించాడు. ఈ సినిమాకు నవీన్ స్క్రీన్ ప్లే రైటర్గా కూడా పనిచేశాడు. అదే సంవత్సరంలో బాలీవుడ్లోకి చిచోరే చిత్రంతో అడుగుపెట్టి అక్కడ కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన జాతిరత్నాలు నవీన్ కెరీర్కు టర్నింగ్ పాయింట్. ఈ సినిమాతో తెలుగు ప్రేక్షకులకు మరింత చేరువై జాతిరత్నంగా ముద్ర వేసుకున్నాడు. నవీన్ కెరీర్లో ఇప్పటి వరకు హీరోగా నటించిన సినిమాలు తక్కువే అయినా ప్రతి సినిమా ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయతో క్రైమ్ కామెడీ, జాతిరత్నాలతో హిలేరియస్ కామెడీని అందించిన నవీన్ ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి అనే రొమాంటిక్ కామెడీతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ చిత్రం కూడా మంచి విజయాన్ని సాధించి నటుడిగా నవీన్ మార్కెట్ను మరింత పెంచింది. చిన్న పాత్రల నుంచి మొదలుపెట్టి వైవిధ్యభరితమైన కథాంశాలతో నటుడిగా తనకంటూ ఒక బలమైన స్థానాన్ని ఏర్పరచుకున్నాడు. ఆయన కేవలం నటుడిగానే కాకుండా రచయితగాను తన ప్రతిభను నిరూపించుకుంటున్నాడు. ప్రస్తుతం సంక్రాంతికి రాబోతున్న అనగనగా ఒక రాజు చిత్రంలో మరోసారి ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతున్నాడు నవీన్. మారి దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం ఒక క్లీన్ కామెడీ ఎంటర్టైనర్. ఇప్పటికే దసరా, దీపావళి పండుగల సందర్భంగా విడుదలైన ప్రమోషనల్ వీడియోలు నవ్వులు పంచుతూ వైరల్ అవుతున్నాయి. నవీన్ తనదైన శైలిలో ప్రేక్షకులను పలకరించి పండుగ సందడిని మరింత పెంచుతున్నాడు. తక్కువ సినిమాలతోనే ఎక్కువ ఫాలోయింగ్ ను సంపాదించుకున్న నవీన్ ఈ అనగనగా ఒక రాజు సినిమాతో సంక్రాంతి బాక్సాఫీస్ బరిలో బడా హీరోలకు గట్టి పోటీ ఇవ్వడానికి సిద్ధమవుతున్నాడు. రేసులో చిరంజీవి, రవితేజ, ప్రభాస్ లాంటి హీరోలున్నారు.